Hi friends, ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి, చదవండి ఆ పదం జనాజా ఏ ఘైబ్. తెలుగులో రాశాను, ఇంగ్లీష్లో రాశాను. జనాజా ఏ ఘైబ్ అంటే ఏంటో మనం తెలుసుకుందాం. డొనాల్డ్ ట్రంప్ ట్రాన్సాక్షనల్ అప్రోచ్ ఎలా ఉపయోగిస్తున్నాడు, narendra modi గారు రిలేషన్షిప్ బేస్డ్ అప్రోచ్ ఎలా ఉపయోగిస్తున్నారు, ఇద్దరికి మధ్య సైకలాజికల్గా డిఫరెన్స్ ఏంటి, ఇద్దరి వే ఆఫ్ ఎగ్జిక్యూషన్ ఎలా ఉంది, దానివల్ల రెండు దేశాలకు ఏం జరుగుతోంది, చాలా లోతుగా విశ్లేషణ చేసి ఈరోజు ఉదయం మన ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. స్క్రీన్ మీద మీరు చూడొచ్చు, అది తమ్నెయిల్. ఖచ్చితంగా ఆ వీడియో మీరు చూడండి, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ట్రంప్ అండ్ narendra modi గారికి మధ్య తేడాలు లోతుగా ఇవ్వడం జరిగింది, సైకలాజికల్ లెవెల్లో అనలైజ్ చేసి మరీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మర్చిపోకండి, tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మా వీడియోకు లైక్ కొట్టే ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే కామెంట్ సెక్షన్లో సంస్కారవంతంగా కామెంట్స్ రాస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఒకసారి స్క్రీన్ మీద ఈ కామెంట్ చూడండి. తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లాలోని ఒకానొక గ్రామానికి చెందిన సర్పంచ్ మా కామెంట్ సెక్షన్లో రాసినటువంటి కామెంట్: ఇప్పటికీ పహల్గాం తీవ్రవాదులను పట్టుకోలేదు లేదా చంపలేదురా గూట్లే. ఇది నన్ను ఉద్దేశించి రాసినటువంటి కామెంట్ అన్నమాట. ఏ వీడియో కింద అనుకున్నారు? జస్ట్ మూడు రోజుల క్రితం భారత ప్రధాని narendra modi గారు పార్లమెంటులో మాట్లాడిన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించి నేను వీడియో పెట్టాను. ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి మరీ పెట్టాను ఈయన కామెంట్. వెళ్ళి మీరు అక్కడ చూసుకోండి, మీకు తెలుస్తుంది ఈయన రాసినటువంటి కామెంట్ అది. ఇప్పటికీ పహల్గాం తీవ్రవాదులను పట్టుకోలేదు లేదా చంపలేదురా గూట్లే. ఇది కాంగ్రెస్ పార్టీకి చెందిన తెలంగాణలోని ఒక సర్పంచ్ tmixture ఛానల్లో రాసినటువంటి కామెంట్. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక విషయానికి వద్దాం. జనాజా ఏ ఘైబ్ అంటే ఏమిటి అంటే, ముస్లిమ్స్లో ఒక ఆచారం ఉంది. మామూలుగా ఎవరైనా సరే మరణిస్తే వాళ్ళని తీసుకొని వెళ్ళి, ఆ మృతదేహాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళు బర్రీ చేస్తారు, అంటే పాతి పెడతారు. ముస్లింల యొక్క ఆచారం ప్రకారము సరే ఖననము అంటాము. వాళ్ళకి సంబంధించిన ముల్లాలు వస్తారు, వాళ్ళకి సంబంధించిన అన్ని చదువుతారు, ఖననం చేస్తారు. ఇది జనరల్గా ప్రొసీజర్. మరి ఆ వ్యక్తి మరణించాడు అని చెప్పి తెలుసు, కానీ ఆ వ్యక్తి యొక్క మృతదేహం దొరకలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ముస్లిమ్స్లో ఒక పద్ధతి ఉంది, దాన్నే జనాజా ఏ ఘైబ్ అని చెప్పి పిలుస్తారు. ఉదాహరణకు ఏ పడవలోనో వస్తున్నారనుకోండి, ముస్లిం ఉన్నాడు, అందులో పడవ మునిగిపోయింది, ఆయన మరణించాడు, పక్కాగా తెలుసు సముద్రంలో పడవ మునిగిపోయింది, ఆయన మరణించాడు అని. లేదు ఎక్కడో ఫ్లైట్ కూలిపోయింది, ఆ ఫ్లైట్లో అతను ఉన్నాడు, ఖచ్చితంగా ఆ వ్యక్తి మరణించాడు అని చెప్పి తెలుసు. ఇట్లా కొన్ని సందర్భాలలో యుద్ధంలో పూర్వకాలంలో మరణించేవారు, ఖచ్చితంగా చనిపోయాడని తెలుసు, కానీ మృతదేహము ఇంటికి రాదు. ఎలా ఎలా మరి అతనికి అంత్యక్రియలు నిర్వహించాలి అంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి పద్ధతే జనాజా ఏ ఘైబ్. అంటే మృతదేహము దొరకనటువంటి సమయంలో, ఖచ్చితంగా మరణించాడు అని చెప్పి తెలిసినటువంటి సమయంలో ఒక ప్రొసీజర్ ఉంటుంది. సేమ్ వాళ్ళ ఖురాన్లో ఉన్నటువంటివి వాళ్ళు చదువుతారు, వాళ్ళ ముల్లాలు వస్తారు, ఒక పద్ధతి ఉంటుంది, దాన్ని ఈ పేరుతో పిలుస్తారు. ఇదెందుకు మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము? అదే మరి పిఓకేలో రెండు రోజుల క్రితం జనాజా ఏ గైబ్ నిర్వహించారు ఒకానొక వ్యక్తికి సంబంధించి. ఎవడు వాడు అంటే నాలుగైదు రోజుల క్రితం ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా హతమైన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒకడైన తాహిర్ హబీబ్ అలియాస్ అఫ్ఘానీ, వాడి పేరు తాహిర్ హబీబ్. సో వాణ్ణి పైకి పంపించారు మన భారత సైన్యం, వాణ్ణి వాడితో పాటు మరో ఇద్దరిని. మరి వాళ్ళ మృతదేహాలను ఎవరికి అప్పగించాలి ఆలోచించండి. ఒకవేళ మేము మీకు అప్పగిస్తాం పాకిస్తాన్కి తీసుకోండి అని చెప్పి అంటే పాకిస్తాన్ తీసుకుంటుందా? తీసుకోదు. పాకిస్తాన్ కనుక యాక్సెప్ట్ చేసి ఆ మృతదేహాలు తీసుకుంటే పాకిస్తాన్ యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది కదా, వీళ్ళు మా పాకిస్తాన్కి చెందిన వాళ్ళు, సో వీళ్ళు భారతదేశంలోని పహల్గామ్కు వెళ్ళి అక్కడ హిందువులను వీళ్ళు చంపారు, మతం అడిగి మరీ చంపారు అని చెప్పి పాకిస్తాన్ ప్రపంచం ముందు యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. అందుకని చెప్పి పాకిస్తాన్ ఎప్పుడు కూడా మృతదేహాలను తీవ్రవాదులకు సంబంధించి తీసుకోవడానికి ఆసక్తి చూపించదు. అబ్బే మాకేం తెలియదు, మాకు సంబంధం లేదు అన్నట్టు ఉండే ప్రయత్నం చేస్తుంది. అంతెందుకు, అజ్మల్ కసబ్ గాడు వాడు ముంబైలో మారణహోమం సృష్టించినటువంటి బ్యాచ్లో ఉన్నాడు. వాడిని పోలీసులు పట్టుకున్నారు. ఆ తర్వాత వాడికి ఉరిశిక్ష పడింది, వాడిని ఉరేశారు. మరి వాడి మృతదేహాన్ని ఏం చేయాలి? భారత ప్రభుత్వము అడిగింది, వాడి తల్లిదండ్రులకు పంపించింది ఇన్ఫర్మేషన్, ఇగో మీ వాడిని ఫలానా కేసులో పట్టుకున్నాం, ఫలానా దాంట్లో ఉరితీశాము, ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది వార్తల ద్వారా, మేము కూడా అధికారికంగా చెప్తున్నాం, ఇప్పుడు చెప్పండి ఈ మృతదేహాన్ని మీకు అప్పగించాలా లేదా అని చెప్పంటే వాళ్ళు ఎవరు కసబ్ గాడి తల్లిదండ్రులు మాకొద్దు, మాకేం సంబంధం లేదు, మాకొద్దు వద్దు అన్నట్టుగా ఉన్నారు. నిజానికి వాళ్ళకి కావాలి అనే ఉంటుందండి, కొడుకును అంటే చివరి చూపు చూసుకుందామనే ఉంటుంది ఏ తల్లిదండ్రులకు ఎవరికైనా కానీ, మతంతో సంబంధం లేదు కదా. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం ఊరుకుంటుందా? పాకిస్తాన్ ప్రభుత్వం ఆల్రెడీ వాళ్ళకి చెప్పి పెట్టింది, మీరు కనుక యాక్సెప్ట్ చేశారు, ఇక్కడికి వెనక్కి వచ్చింది ఆ మృతదేహం అంటే పాకిస్తాన్ వాడు వీడు అంటే పాకిస్తాన్ నుంచి వెళ్ళిన వాళ్ళు ముంబైలో మారణహోమం సృష్టించారు అన్నటువంటి చర్చ అంతర్జాతీయ దినపత్రికలలో వస్తుంది, అది పాకిస్తాన్కి మంచిది కాదు, అందువల్ల వద్దు అని చెప్పి వాళ్ళకి నయానో భయానో ఏదో చెప్పారు. సో కసబ్గాడి కుటుంబ సభ్యులు ఎవరు కూడా కసబ్గాడి మృతదేహాన్ని తీసుకోలేదు. సేమ్ సిచ్యువేషన్ అండి కాశ్మీర్లో పట్టుబడే పాకిస్తాన్ తీవ్రవాదుల పరిస్థితి కూడా అది. ఇప్పుడు లేటెస్ట్గా నాలుగైదు రోజుల క్రితం ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా మరణించినటువంటి ఆ ముగ్గురు ఉగ్రవాదులు ఎవరు? పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు. ఇది నేను చెప్తున్నది కాదు, భారత ప్రభుత్వం ప్రకటించింది. సాక్షాత్తు కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి amit shah గారు ప్రకటించారు. ఎక్కడో సోషల్ మీడియాలో ప్రకటించలా, భారతదేశానికి ఒక దేవాలయం లాంటిది, భారత ప్రజాస్వామ్యానికి ఒక దేవాలయం లాంటి పార్లమెంటులో ప్రకటించారు amit shah గారు. ఏమని? పహల్గాంలో పాల్గొన్న ముగ్గురు ఉగ్రవాదులను మన భారత భద్రతా బలగాలు మట్టుబెట్టాయి, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు ఇవివి దొరికాయి, బ్యాలిస్టిక్ రిపోర్ట్ మేము క్రాస్ చెక్ చేసుకున్నాము, పాకిస్తాన్ నుంచి తెచ్చినటువంటి చాక్లెట్స్ దొరికాయి, వాళ్ళ దగ్గర ఐడి కార్డ్స్ దొరికాయి, పాకిస్తాన్ ఓటర్ కార్డ్స్, గుర్తింపు కార్డ్స్ దొరికాయి, అవన్నీ కూడా amit shah గారు పార్లమెంట్లో ప్రకటించారు. ఓకే, ఇక నెక్స్ట్ ఇప్పుడు ఆ మృతదేహాలను ఏం చేయాలి పాకిస్తాన్కి ఇస్తా అంటే వాళ్ళు తీసుకోరు. బట్ పీఓకేలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్లకు తెలుసు కదా వీళ్ళు పాకిస్తాన్కి చెందినటువంటి వాళ్ళే అని. సో అందుకని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఆ ముగ్గురులో ఒకడు తాహిర్ హబీబ్కు సంబంధించి జరిపిన జనాజా ఏ గైబ్ విధానంలో జరిపినటువంటి అంత్యక్రియలకు సంబంధించిన విషయము నిన్న టెలిగ్రామ్ యాప్లో ఒక వీడియో ఫుల్ వైరల్ అయ్యింది. ఆ వీడియో వాళ్ళు పోస్ట్ చేశారు. దాని కింద ఆ టెలిగ్రామ్ యాప్ గ్రూప్స్ లోపల అంటే ఇతను అల్లా దగ్గరికి వెళ్ళాడు అని, ఇతను అల్లాకు సంబంధించిన కార్యక్రమంలో వెళ్ళి పహల్గాంలో హిందువులను చంపి అమరుడయ్యాడు అని, ఇతను ఖచ్చితంగా జన్నత్కు వెళతాడు అని, అంటే స్వర్గానికి వెళతాడు అని, ఇట్లా రకరకాల పోస్టులు అన్నీ కూడా చాలా ఆ గ్రూపులో దర్శనమిచ్చాయి. వీడియో టెలిగ్రామ్ యాప్స్లో పోస్ట్ చేశారు జనాజా ఏ గైబ్కు సంబంధించి. ఆ టెలిగ్రామ్ యాప్లో వచ్చినటువంటి వీడియోను భారత ప్రభుత్వము, ఇంటెలిజెన్స్ వర్గాలు వాళ్ళందరూ కూడా తీసుకున్నాయన్నమాట. ఆ వీడియోను కూడా ఒక ప్రూఫ్ లాగా ప్రస్తుతం పెట్టుకున్నాయి. నిజానికండి వాట్సాప్ యాప్ కంటే కూడా ఇట్లాంటి తీవ్రవాద గ్రూపులు వీళ్ళందరూ కూడా టెలిగ్రామ్ యాప్ ఉపయోగించడానికి ఇష్టపడుతూ ఉంటారు. దానికి వేరే కారణాలు ఉన్నాయి. వాటికి సంబంధించి కారణాలు ఏంటి అనేది మరో వీడియోలో మనం మాట్లాడుకుందాం. దాంట్లో టెక్నికల్ అంశాలు ఉన్నాయి, గవర్నెన్స్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి వాట్సాప్ అండ్ టెలిగ్రామ్కి సంబంధించి. సో టెలిగ్రామ్ యాప్లో వాళ్ళు పోస్ట్ చేశారనమాట. సో దీంతో ఏమర్థమవుతోంది స్పష్టంగా, పీఓకేలో వాడికి సంబంధించినటువంటి వాళ్ళు జనాజా ఏ గైబ్ నిర్వహించారు అని చెప్పంటే వాడు పాకిస్తాన్కి చెందినవాడు అన్నది స్పష్టంగా తేటతెల్లమవుతోంది. అంతేకాదండి, ఉగ్రవాదులు వీళ్ళు మూడు సంవత్సరాల క్రితమే భారతదేశం లోపలికి ప్రవేశించారు అని, అది కూడా ఎంత, మూడు సంవత్సరాల క్రితం ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉగ్రవాదులు భారత్లోకి అక్రమంగా చొరబడ్డారు అని. ఎందుకంటే అండి కాశ్మీర్ లోపల టెర్రైన్ అనేది చాలా చాలా టఫ్గా ఉంటుంది. ఇప్పుడు మన అహోబిల నరసింహస్వామి వారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఒకసారి ఆ పైకి కొండెక్కే ప్రయత్నం చేయండి, ఎంత టఫ్గా ఉంటుందో మీరు చూడొచ్చు. ఇంత చేస్తే హైట్ ఎంత అనుకున్నారు, రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల అడుగుల ఎత్తు ఉంటుంది. చాలా టఫ్గా ఉంటుంది టెరైన్. అహోబిలంలో పైకి ఎక్కేటప్పుడు చూడొచ్చు మీరు ఆ రాళ్ళు కానీ ఆ అరణ్యం కానీ మూడు వేల అడుగులు. మరి పహల్గాము ఆ కాశ్మీర్ ప్రాంతంలో ఉండేటటువంటి పర్వతాలు అవన్నీ ఎన్ని అడుగులు ఉంటాయో తెలుసా? పదిహేను వేల అడుగులు, పద్దెనిమిది వేల అడుగులు, ఇరవై వేల అడుగులు, ఇరవై రెండు వేల అడుగులు. ఇంత హైట్ ఉన్నటువంటి పెద్ద పెద్ద పర్వతాలు, లోయలు, భయంకరమైనటువంటి టెర్రైన్, అరణ్యాలు. సో వీళ్ళు ఎప్పుడైనా సరే అండి నిరంతరము ఎక్కడ ఎట్లా భారత్ లోపలికి రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. చాలామందిని మన భారత భద్రతా బలగాలు అడ్డుకుంటూ ఉంటాయి. ఒకప్పటితో పోలిస్తే చాలా చాలా బెటర్ ఇప్పుడు వీళ్ళని అడ్డుకోవడంలో. అయితే వచ్చారు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది భారత్ లోపలికి అక్రమంగా. రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు రెండు గ్రూపులుగా విడిపోయారు. అందులో ఒక గ్రూపుకు పహల్గాం ఉగ్రవాది ఉగ్రవాద దాడికి పాల్పడ్డ సులేమాన్ నాయకత్వం వహించాడు. మరో గ్రూపుకు మూసా అనే నీచుడు నాయకత్వం వహించాడు. ఈ రెండు ఉగ్రవాద గ్రూపులు చాలాసార్లు భద్రతా దళాల మీద కాల్పులు జరిపినట్టు నిఘా వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఇప్పటికే అండి ఆ గ్రూప్స్ లో ఉన్నటువంటి చాలా మందిని భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. అంతెందుకు నిన్నగాక మొన్న ఒక పెద్దోడిని, చాలా పెద్దోడిని ఆ గ్రూప్లో పైకి పంపించారు అన్నట్టు. ఆ జనాజా ఏ ఘైబుకు సంబంధించి టెలిగ్రామ్ యాప్లో పోస్ట్ చేసినటువంటి వీడియోస్ కూడా ఏంటంటే స్థానిక లష్కరే కమాండర్ రిజ్వాన్ హనీఫ్ అలాగే ఇతర సభ్యులు వాళ్ళందరూ కూడా అండి దాంట్లో భాగం కావాలి అని చెప్పి ప్రయత్నం చేశారు. అయితే తాహిర్ కుటుంబము వాళ్ళు అంత్యక్రియలకు రాకుండా అడ్డుకున్నారు, వద్దొద్దు మీరు రాకండి మేమే చేస్తాము అని చెప్పి. అయితే ఆ టైంలో ఒక చిన్నపాటి ఘర్షణ కూడా చోటు చేసుకుంది. ఏది లష్కరే కమాండర్ రిజ్వాన్ హనీఫ్ ఆ లష్కరే లో ఉన్నటువంటి సభ్యులకు ఈ మరణించినటువంటి తాహిర్ గాడి కుటుంబ సభ్యులకు మధ్య ఒక ఘర్షణ లాంటిది చోటు చేసుకుంది. సో స్థానికులను ఉగ్రవాదులు ఏం చేశారంటే తమ ఆయుధాలతో భయపెట్టారు. దాంతో అక్కడ స్థానికులు పీఓకేలో ఆందోళనకు దిగారు. అంటే అక్కడ ఇప్పుడు తల్లి కడుపు ఎలా ఉంటుందండి, వాడు ఎవడన్నా కావచ్చు, మగాడి విషయం పక్కన పెట్టండి, అంటే తల్లి కడుపు ఎలా ఉంటుందంటారే, నా పిల్లలను అనవసరంగా మాయమాటలు చెప్పి వీళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు అక్కడ తీసుకెళ్ళాయి, భారత్కు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి, అక్కడ హిందువులను చంపడానికి తీసుకెళ్ళాయి, కానీ చచ్చిపోయింది నా కొడుకు కదా అన్నటువంటి తల్లి గర్భశోకం ఉంటుంది సరే, అది ఎవ్వడు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేడు. అది మతాలకు అతీతమైనది, ప్రాంతాలకు అతీతమైనది, ఎక్కడైనా తల్లి తల్లే. ఆ తల్లి బాధ ఎలా ఉంటుంది, ఆ స్త్రీల ఆ బాధ ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఆ సోదరి మండలిది వాళ్ళది వెనక్కి రాడు వీడు అనేటువంటి ఆ బాధ ఎలా ఉంటుంది. సో వాళ్ళు ఆ లష్కరే కమాండర్ ఆ సభ్యుల మీద కొంచెం తిరగబడినట్టు ఆర్గ్యూ చేశారనమాట. మా పిల్లలను తీసుకెళ్లి మీరు అక్కడ పొట్టన పెట్టుకునే విధంగా మీరే వాళ్ళని పంపించారు, వాడు ఇక్కడ ఉంటే బాగుండేవాడు, ఏం చేశారు అని చెప్పి ఒక రకమైన ఆర్గ్యుమెంట్ కూడా జరిగింది. ఆ ఆర్గ్యుమెంట్స్ దానికి సంబంధించినటువంటి వీడియోస్ అవన్నీ కూడా టెలిగ్రామ్ యాప్లో పోస్ట్ అయ్యాయన్నమాట. ఆ లోకల్ వాళ్ళు కొంత ఆందోళనకు దిగడము ఇదంతా కూడా జరిగింది. అన్నట్టు ఈ కార్యక్రమము రావల్ కోట్ ఖైగలా అక్కడ జరిగిందండి. అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో చనిపోయిన వ్యక్తి మృతదేహం అందుబాటులో లేకపోతే చేసేటటువంటి అంతిమ సంస్కారాలు అన్నమాట ఇవన్నీ. అయితే పహల్గాంలో ఉగ్రదాడికి దిగినటువంటి సులేమాన్ అలియాస్ ఫైజల్ జట్, అలాగే హంజా అఫ్ఘానీ, ఇంకోటి జిబ్రాన్, వీళ్ళందరూ కూడా ఆయుధాలతో దిగినటువంటి ఫోటోలను అధికారులు వాళ్ళ మొబైల్ ఫోన్స్లో గుర్తించారు. ఇప్పుడు ఆ చనిపోయినటువంటి ఉగ్రవాదులకు సంబంధించిన మొబైల్ ఫోన్స్ ఉంటాయి కదా, అందులో వీళ్ళు మిగతా కొంతమంది లష్కరే తోయిబాకు చెందినటువంటి ఉగ్ర సంస్థకు చెందిన ఉగ్రవాదులతో కలిసి దిగినటువంటి ఫొటోస్ కూడా అందులో ఉన్నాయి. అయితే ప్రత్యక్ష సాక్షులకు, ఇప్పుడు పహల్గాంకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు కదండి, ఆ మహిళలు ఉన్నారు కదా, మరణించినటువంటి వాళ్ళ భార్యలు ఉన్నారు, అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, వాళ్లకు ఈ ఫోటోలు చూపించారు. చూపించి వీళ్ళేనా కాదా అంటే వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు, వీళ్ళే ఆ రోజు అక్కడికి వచ్చింది, వీళ్ళే నా భర్తను పొట్టన పెట్టుకుంది, ఇదిగో వీడే నా భర్తను పొట్టన పెట్టుకుంది అని చెప్పి ఆ మహిళలు కూడా చెప్పారు. సో ఇవన్నీ అండి భారత ప్రభుత్వము చాలా ఇన్ఫర్మేషన్ సేకరించింది. ఆ తర్వాతే amit shah గారు పార్లమెంట్లో మాట్లాడారు. అంతేకాదు ఆ ఫోటోలు అవన్నీ కూడా ఇంకా పాత ఫోటోలు, చాలా ఇన్ఫర్మేషను ఆ మరణించిన తీవ్రవాదులకు సంబంధించిన మొబైల్ ఫోన్స్లో చాలా దొరికాయి. భారీ సెర్చ్ ఆపరేషన్ అండి ఈ ఉగ్రవాదులను మట్టుపెట్టడానికి భద్రతా బలగాలు నిర్వహించాయి. సో దాచిగామ్ అటవీ ప్రాంతాన్ని మొత్తం గత రెండు నెలల నుంచి జల్లెడ పట్టారు. ఉగ్రవాదులు లాంగ్ రేంజ్ వైర్లెస్ కమ్యూనికేషన్ వ్యవస్థను యూజ్ చేస్తున్నారని చెప్పి తెలుసుకున్నటువంటి అధికారులు ఆ సిగ్నల్ వ్యవస్థను హ్యాక్ చేసి భారత అధికారులు దాన్ని ట్రాక్ చేస్తూ ఆ ముష్కరులు దాక్కున్నటువంటి ప్రాంతాన్ని గుర్తించారు. ఆ చైనాకు సంబంధించినటువంటి ఆ సెట్స్ వీళ్ళు ఉపయోగించారండి, long range wireless communication sets ఈ ఉగ్రవాదులు. అలాగే దాచిగాం అడవిలోనే పక్కాగా ఉన్నారని చెప్పి తెలుసుకొని operation mahadev అని చెప్పి పేరు పెట్టి, ఎందుకంటే పరమశివుని పేరు మీద మహాదేవ్ పర్వతాలు అక్కడ ఉన్నాయన్నమాట. సో operation mahadev పేరు పెట్టి ఇంటెలిజెన్స్ బ్యూరో అహర్నిశలు శ్రమించి, భద్రతా బలగాలు శ్రమించి ఉగ్రవాదులు నక్కిన ప్రదేశాన్ని చుట్టుముట్టి ఒక్కొక్కడి తలలో తూటాలు దింపారు మన భారత వీర సైనికులు. ఇది జరిగింది పక్కా ప్రణాళికతో operation mahadev జూలై ఇరవై ఎనిమిదవ తేదీన జరిగింది. అంతేకాకుండా ఇంకా మరణించిన వాళ్ళు ఖచ్చితంగా పహల్గాంలో పాల్గొన్న తీవ్రవాదులా కాదా అని కనుక్కోవడానికి ఉన్న ఆధారాలన్నీ కూడా అండి తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాలిస్టిక్ రిపోర్ట్, దానికి సంబంధించి amit shah గారు మాట్లాడారు పార్లమెంట్లో. ఏం చెప్పారు? చండీగఢ్లో ఉన్నటువంటి ల్యాబొరేటరీకి పంపించారు. చండీగఢ్ ప్రభుత్వ ల్యాబొరేటరీ బ్యాలిస్టిక్ రిపోర్ట్స్ ఇవ్వడంలో ఎక్స్పర్ట్ అనమాట, మన భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది. అక్కడ పంపించారు. ఇప్పుడు రెండు తుపాకులు పక్క పక్కన పెట్టామనుకోండి, రెండు ఏకేలు పక్క పక్కన పెట్టాం, చూడడానికి రెండు ఏకేలు ఒకటేలా కనిపిస్తాయి కదా, దాంట్లో ఉపయోగించే తూటా సైజు కూడా ఒకటే ఉంటుంది. కానీ బ్యాలిస్టిక్ రిపోర్ట్ ఒకసారి తీశారనుకోండి, రెండు తు రెండు తుపాకుల నుంచి బుల్లెట్స్ కాల్చిన తర్వాత దొరికినటువంటి ఆ బుల్లెట్స్ తీసుకొని బ్యాలిస్టిక్ రిపోర్ట్ కనుక తీస్తే మీకు మైన్యూట్ డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది. సో అందుకని బ్యాలిస్టిక్ రిపోర్ట్లో ఏమర్థమైంది వీళ్లకు అని అంటే, తీవ్రవాదులు ఆ రోజు ఏ ఏ తూటాలు ఏ ఏ తుపాకులు అయితే ఉపయోగించారో పహల్గాం దాడిలో, అవే తుపాకులు అవే తూటాలు ఇప్పుడు అక్కడ వాళ్ళని చంపిన దగ్గర కనుక్కున్నారనమాట, తీసుకున్నారు భారత భద్రతా బలగాలు. సో వాటిని కంపేర్ చేస్తూ కూడా ఒక బ్యాలిస్టిక్ రిపోర్ట్ తయారు చేశారు. అవన్నీ amit shah గారి దగ్గర ఉన్నాయి. అవన్నీ కన్ఫర్మ్ చేసుకున్నాకనే మాట్లాడారు amit shah గారు. పాకిస్తాన్ వాళ్ళ ఐడి ప్రూఫ్స్ ఇన్ని దొరికిన తర్వాత కూడా అండి, రాహుల్ గాంధీ లాంటి మూర్ఖుడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మూర్ఖులు, పి చిదంబరం లాంటి మూర్ఖుడు, ఆ చచ్చిపోయిన వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళే అని చెప్పి గ్యారంటీ ఏంటి అని చెప్పి మాట్లాడతారు. ఎవరు అడగాలి ఆ ప్రశ్న? పాకిస్తాన్ వాడు అడగాలి. ఆ చచ్చిపోయినోడు మా వాళ్ళే అని గ్యారంటీ ఏంటి? మాకు సంబంధం లేదు, అది మీ వాళ్ళే అయి ఉండొచ్చు కదా, మీ కాశ్మీర్ వాళ్ళే అయి ఉండొచ్చు కదా, మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి కాశ్మీరీ విప్లవకారులు అయి ఉండొచ్చుగా, మా పాకిస్తాన్ చెందిన వాళ్ళు కాదు అని పాకిస్తాన్ వాడు అనాలి. అది వాడి భాష, వాడు అలాగే అంటాడు. పాకిస్తాన్ వాడు ఎన్ని అబద్ధాలు చెప్తాడో అందరికీ తెలిసిందే. మన ఆపరేషన్ సింధూర్లో కూడా ఓడిపోయిన తర్వాత కూడా ఈ షాహిద్ ఆఫ్రిది గాడు వాడేదో బైక్ ర్యాలీ చేశాడు, వాళ్లే గెలిచినట్టు <laughs> ప్రొపగండా అనమాట. సో పాకిస్తాన్ వాడు అనాల్సినటువంటి వాక్యాలు, మాటలు, భాష కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒకసారి ఫస్ట్ నేను ఒక కామెంట్ గురించి చర్చించాను చూసారా. సర్పంచ్, ఆయన ఏ గ్రామ సర్పంచో నాకు తెలుసు, ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసు, ఫ్రంట్ గ్రౌండ్ తెలుసు, అన్నీ తెలుసు మనకి. కానీ నేను డిస్ప్లే చేయట్లేదు మీకు పేరు కావాలని చెప్పి. ఓకే, ఆ నీచుడు ఏం రాస్తాడు? ఏది తెలంగాణలోని ఒక జిల్లాకు చెందినటువంటి ఒకనొక గ్రామంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, ఆ నీచుడు ఏం రాస్తున్నాడు? ఇప్పటికీ పహల్గాం తీవ్రవాదులను పట్టుకోలేదురా, చంపలేదురా, గూట్లే అని చెప్పి రాస్తున్నాడు. అంటే ఈ అడ్డగాడిదలకు ఏమేం ప్రూఫ్స్ చూపించాలండి? ఆలోచించండి. అంటే ఈ అడ్డగాడిద నమ్ముతూ ఉన్నాడు ఇంకా పహల్గాం వాళ్ళని పట్టుకోలేదు అని చెప్పి దీన్ని ఒక ప్రొపగాండా లాగా ఉపయోగించే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి నీచులకు ప్రజలు ఓట్లేస్తున్నారు. ప్రజలను పాపం నేనేం తిట్టట్లా, మహానుభావులు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి ఓటర్లు ప్రజలందరూ కూడా మహానుభావులు. చచ్చిపోయే కాంగ్రెస్ పార్టీకి ఆక్సిజన్ ఇచ్చారు. అలాగే కర్ణాటకలో కూడా దాదాపు వెళ్ళి డెత్ బెడ్ మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆక్సిజన్ ఇచ్చారు, కర్ణాటక, తెలంగాణ. సో ప్రజల్ని ఏమంటాం మనం? ప్రజలు ఆలోచించుకోవాలంతే. ఎలాంటి నీచులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఎంత నీచత్వమైన ఐడియాలజీ అనేది ప్రజలకు అర్థం కావాలి. ప్రజలకు కనీసం అర్థమయ్యి చేరే లోపే ఈ నీచులు వచ్చి గలాటా చేసి ఒక ప్రొపగాండా క్రియేట్ చేసి అబద్ధాలు ప్రచారం చేసి ఏం చేస్తున్నారో చూడండి. ఈ అడ్డగాడిని తీసుకెళ్లి పీఓకేలో వదిలిపెట్టాలండి. ఆ జనాబ్ ఏ గైబు చేశారు కదా, అక్కడ ఆ కుటుంబం దగ్గర వదిలిపెట్టాలి. పెడితే వాళ్ళు చెప్తారు ఆ చచ్చిపోయిన వాళ్ళు పహల్గాం ఉగ్రవాదాల్లో పాల్గొన్నారా కాదా అనేది వాళ్ళు చెప్తారు వీడికి. అన్నట్టు వీడి కామెంట్ మీరు చూడాలి అని చెప్పి అనుకుంటే, నేను చెప్పాను కదా, మూడు రోజుల క్రితం భారత ప్రధాని narendra modi గారు పార్లమెంట్లో మాట్లాడిన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించాను నేను అని చెప్పి tmixture ఛానల్లో ఉంటుంది. పిన్ చేసి పెట్టాను మరి ఆ కామెంట్. ఒక్కసారి చూడండి. ఏది పడితే అది, ఎలా పడితే అలా రాస్తే ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేమండి, చెండాలు ఒలుస్తాం. ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అనుకోండి, మీ డీటెయిల్స్ మొత్తం డిస్ప్లే చేస్తాను నేను. Don't underestimate tmixture channel. అభిప్రాయం చెప్పడానికి విషం కక్కడానికి చాలా తేడా ఉందండి. ఇప్పుడు ఈ నీచుణ్ణి నేను ఇంకా కాస్త గట్టిగా ఏమన్నా వేసుకున్నాను అనుకోండి, కామెంట్ సెక్షన్లో కానీ ఇంకో వీడియోలో కానీ, వీడు ఏమంటాడో తెలుసా వెంటనే, మేము మా అభిప్రాయం చెప్పకూడదా, మా అభిప్రాయం చెప్పని మీరే అడుగుతారు కదా, మరి నేను అభిప్రాయం చెప్పాను అంటాడు. చెప్పు తీసుకు కొడతాం. దీన్ని అభిప్రాయం చెప్పడం అంటారండి, విషం కక్కడం అంటారా? కామెంట్ రాయడానికి విసర్జించడానికి మధ్య చాలా తేడా ఉంది. కామెంట్ రాయి, విభేదించు, ప్రూఫ్తో మాట్లాడు, గౌరవంగా విభేదించు, చక్కగా రాయి, సంస్కారవంతంగా రాయి. విభేదించడానికి ఒక పద్ధతి ఉంది. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోం. కుక్కల్లాగా బిహేవ్ చేస్తే రాయి తీసుకొని కొడతాం. పిచ్చి కుక్కల్లా బిహేవ్ చేస్తే బీ కేర్ఫుల్. ఇప్పుడు ఈ ఈ కాంగ్రెస్ పార్టీ ఉంది కదండి తెలంగాణ లోపల, పోనీ కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే కదా ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి గారిని ప్రకటించమనండి, చచ్చిపోయిన వాళ్ళు పహల్గాం ఉగ్రవాదులు కాదు అని ప్రకటించమని చెప్పండి ఆయనను. పోనీ తెలంగాణలో ఉన్నటువంటి డీజీపీ గారిని ప్రకటించమని చెప్పండి, మరణించినటువంటి వాళ్ళు పహల్గాం ఉగ్రవాదులు కాదు, పాకిస్తాన్ వారు కాదు, వాళ్ళని ఇంతవరకు భారత ప్రభుత్వం పట్టుకోనూ లేదు, వాళ్ళని చంపనూ లేదు అని చెప్పి తెలంగాణ డీజీపీ గారిని ప్రకటించమని చెప్పండి చూద్దాం. వాళ్ళు ఎవరు అలాంటి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు ఇవ్వరండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఈవెన్ తెలంగాణ డీజీపీ గారికి తెలుసు, తెలంగాణలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకు అందరికీ తెలుసు వాళ్ళకు ఒక పోలీస్ శాఖ అనేది ఎట్లా ఎగ్జిక్యూట్ అవుతుంది, ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎలా ఇస్తారు, ఒక సైన్యము ఏ లెవెల్లో ఎగ్జిక్యూట్ అవుతుంది, ఒక హోంశాఖ మంత్రి పార్లమెంట్లో ప్రకటించారంటే దాని వ్యాలిడిటీ ఏ స్థాయిలో ఉంటుంది అనేది వీళ్ళందరికీ తెలుసు. కానీ ఈ నీచులకు తెలియదు. ఈ దేశద్రోహులు వీళ్ళందరూ కూడా ఎవడెవడైతే ఇంకా పహల్గాం తీవ్రవాదులను పట్టుకోలేదు, చంపలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళందరూ దేశద్రోహులండి. ఎందుకంటే ఒకటి ఆలోచించండి, ఎల్లకాలం భారతీయ జనతా పార్టీ ఉండదు. ప్రాక్టికల్గా మనం మాట్లాడితే పోనో ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో ఇంకేదో పార్టీ వచ్చిందనుకోండి భారతదేశాన్ని పరిపాలించడానికి, ఆ టైంలో అయినా సరే వాళ్ళైనా తీస్తారు కదా.
అసలు చచ్చిపోయింది పహల్గాం ఉగ్రవాదులా కాదా అని చెప్పి. సో ఆ విషయంలో పొరపాటు చేయరండి ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కానీ amit shah గారు ప్రకటించారు అని చెప్పి అంటే. అంతెందుకు ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ నీచుడు వాగాడు కదా, వీడైనా లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా సుప్రీంకోర్టుకి వెళ్ళమని చెప్పండి చూద్దాం. సుప్రీంకోర్టుకి వెళ్ళి చచ్చిపోయిన వాళ్ళు పహల్గాం ఉగ్రవాదులు కాదు, లేకపోతే వాళ్ళని పట్టుకోలేదు అని చెప్పి వీళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ కానీ సాక్ష్యాలు ఉంటే వెళ్ళి సుప్రీంకోర్టులో మాట్లాడమని చెప్పండి చూద్దాం. ఆ దమ్ము లేదు. సుప్రీంకోర్టులో మాట్లాడితే ఉచ్చబోసుకుంటారు అవతల ప్రభుత్వం ఇచ్చే సాక్ష్యాలు అవన్నీ అక్కడ ముందర పెడితే. ఆల్రెడీ సుప్రీంకోర్టు రాహుల్ గాంధీ నెత్తి మీద మొట్టికాయలు వేసింది ఈరోజు. పెద్ద మనిషి ఎప్పుడవుతావురా నువ్వు అని చెప్పి అడిగింది సుప్రీంకోర్టు. సిగ్గులేదా అని చెప్పింది రాహుల్ గాంధీని. మీనింగ్ అదే, డైరెక్ట్గా సిగ్గులేదా అన్న పదం వాడలేదు కానీ మీనింగ్ అదే సుప్రీంకోర్టుది. మన కల్నల్ సంతోష్ బాబు గారు మరణించి వారు అమరులయ్యి వారు ఎంత దేశ సేవ చేశారో మనకు తెలుసు. మన నల్గొండ జిల్లాకు చెందినటువంటి సంతోష్ బాబు గారు ఆ సై ఆ టైంలో అండి చైనా నుంచి వచ్చేటటువంటి సైనికులు మన భారతదేశం లోపలికి రాకుండా అడ్డుకున్నారు మన బలగాలు. ఈ రాహుల్ గాంధీ ఏం కూస్తాడు కూతలు అంటే చైనా వాళ్ళు రెండు వేల చదరపు గజాలు ఏదో ఆక్రమించారు, ఇంత ఆక్రమించారు, అంత ఆక్రమించారు అని చెప్పి ఈ రాహుల్ గాంధీ అనే నీచుడు సోషల్ మీడియాలో ప్రొపగాండా చేస్తున్నాడు అండి గత మూడు నాలుగేళ్లుగా. ఆల్రెడీ భారత ప్రభుత్వం ప్రకటించింది, మేము ఇక్కడ ఉన్నంత వరకు ఇంచు భూమి కూడా చైనా ఆక్రమించలేదు అని చెప్పి. అసలు చైనా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఆక్రమించింది ఎప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు, నెహ్రూ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. అది అందరికీ తెలుసు. ఆ దేశం ఆ యుద్ధంలో భారతదేశం ఓడిపోయింది, యుద్ధంలో ఓడిపోయింది చైనాతో. ఎందుకు ఓడిపోయిందో అది కూడా తెలుసు. మన సైనికుల్లో పరాక్రమాలు ఉన్నాయి, కానీ వాళ్ళకి ఏం బూట్లు ఇచ్చారో, ఏం బూ అసలు బూట్లు ఇవ్వకుండా ఏమేం చేశారో, వాళ్ళ కనీసం కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ జీపులు ఇవ్వలేదు. ఎన్ని సమస్యలు మన భారత సైన్యానికి ప్రభుత్వం నుంచి ఉన్నాయో ఆ టైంలో అది అందరికీ తెలిసిందే. మళ్ళీ వీళ్ళు narendra modi గారి మీద, ప్రస్తుత ప్రభుత్వం మీద ప్రొపగాండా చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు రాసినటువంటి కామెంట్ అండి, పోలీస్ డిపార్ట్మెంట్ని అవమానించినట్టే, భారత ఆర్మీని అవమానించినట్టే. అదే విషయం. ధన్యవాదాలు.